హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి, సారీ ఇది ఇవాల్టి వీడియో కాదు, మా వారు మాలలో ఉన్నప్పుడు కొన్ని మేము ఎవ్రీ సండే కొంచెం పిల్లలకి ఖాళీ ఉన్నప్పుడు గుళ్ళకి అది వెళ్ళే వాళ్ళం కదా. ఇది మేము గుళ్ళకు వెళ్ళిన వీడియోలో లాస్ట్ వీడియో అనమాట. స్వామి ఇడుముళ్ళకి ఒక రెండు రోజుల ముందు వెళ్ళిన temple టెంపుల్స్ అనమాట. ఎక్కడికంటే భీమవరం వెళ్తున్నాం మేము. భీమవరంలో భీమవరం అనగానే ముందుగా గుర్తొచ్చేది మనకి మావుళ్ళమ్మ గుడి కదా. అలా మావుళ్ళమ్మ గుడికి వెళ్ళి నేను ఎప్పుడూ చూడలేదండి, ఒక temple ఉంటుందంట, శివుడి temple. అక్కడ శివుడు తలక్రిందులుగా ఉంటారట. ఆ గుడి ఏంటో అవన్నీ ఏంటో చూద్దామని చెప్పి ఎప్పుడూ చూడలేదు కదా అని బయలుదేరాము. ముందుగా చెప్పాను కదా, భీమవరం అంటే గుర్తొచ్చేది మావుళ్ళమ్మ గుడి. మావుళ్ళమ్మ గుడిలో దర్శనం చేసుకుని అక్కడి నుంచి సోమేశ్వరంలో సోమేశ్వర స్వామి అంటే పంచారామాల్లో ఒకటైన సోమేశ్వర స్వామి దగ్గరికి, పంచారామాల్లో ఒకటైన శివుడి గుడికి అయితే వెళ్తాము. ఆ గుడికి వెళ్ళి అక్కడ కూడా భోజనం చేసి, అక్కడ దర్శనం చేసుకుని భోజనం చేసి అక్కడి నుంచి అయితే మరి భీమవరం నుంచి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుందంట ఈ శివుడి temple. శివుడి తలకిందులుగా ఉంటారట కదా, అసలు ఎలా ఉంటారో ఏంటైతే చూద్దామని అయితే బయలుదేరిపోతున్నాము. మేము ఉన్న చోటు నుండి భీమవరం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ అనమాట. ముందుగా భీమవరం మావుళ్ళమ్మ గుడికి అయితే బయలుదేరిపోయాము. ముందుగా మనం అనుకున్నట్టుగా భీమవరంలో ఉన్న మావుళ్ళమ్మ గుడికి అయితే వచ్చేసాము. గుడి లోపలికైతే ఎంటర్ అవుతున్నామండి. గుడి లోపలికి వెళ్ళే ముందు ముందు వినాయకుడిని అయితే దర్శించుకున్నాము. వినాయకుడి వరకు వీడియో బాగానే తీశాను, వినాయకుడిని కూడా మీకు చూపించగలిగాను. దాని తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా వీడియో తీయనివ్వలేదనమాట, సెల్ తీసేసుకుంటామన్నారని చెప్పి అక్కడ వరకు వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకుని తిరిగి బయటకైతే వచ్చేసాము. చక్కగా మావుళ్ళమ్మ అమ్మవారి దర్శనం అయితే అయిపోయిందండి. ఇక్కడి నుంచి సోమేశ్వరం వెళ్తున్నాం అనమాట. సోమేశ్వరంలో సోమేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ భోంచేసి అప్పుడు మీకు చెప్పిన చెప్పినట్టుగా భీమవరం నుంచి యనమదుర్రు వెళ్ళాలండి. అంటే మా ఎన్ యనమదుర్రు అంటే శ్రీ శక్తీశ్వర స్వామి వారి దేవస్థానం. అక్కడ శక్తీశ్వర స్వామి వారు తలక్రిందులుగా ఉంటారని చెప్పాను కదా, అక్కడికి వెళ్తాము. ఇక్కడ ముందు మేము సోమేశ్వరం వెళ్ళే ముందు దారిలో కొబ్బరి పువ్వు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఆ కొబ్బరి పువ్వు తిని తింటా తింటా అయితే బయలుదేరాము. మావుళ్ళమ్మ గుడి దగ్గర నుంచి సోమేశ్వరం సోమేశ్వరం ఎంతో దూరం కాదనమాట, సోమేశ్వర స్వామి గుడి దగ్గరే కాబట్టి అక్కడికి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకుని, కార్తీక మాసం అదొకటి ఆదివారం కాబట్టి అందరు ఇంట్లో ఇళ్ళలోనే ఉంటారు కాబట్టి జనం ఎక్కువగా ఉన్నారు, గుడి అసలు ఖాళీ లేదు. ఏదోలా దర్శనం అయితే చేసుకుని భోజనం చేసేసి అక్కడి నుంచి శక్తీశ్వర స్వామి వారి దేవస్థానంకి వెళ్తున్నామండి. ఇది ఏంటంటే యనమదుర్రు, భీమవరం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా యనమదుర్రు అనే గ్రామంలో శక్తీశ్వర స్వామి వారు ఉంటారు.
శివాలయం శక్తీశ్వర
గుడి ప్రాంగణం అయితే చాలా బాగుందండి. బయట అది గుడి, ఇది గుడి ఎంట్రన్స్ అనమాట.
ఎప్పుడు రాలేదు.
పక్కనే చిన్న ఏ ఏరు అనాలో దాన్ని కాలవ అనాలో లేకపోతే చిన్న చేను లాంటిది అనమాట.
తీసుకొచ్చారు స్వామి. పార్కింగ్, చెరువు అన్నీ బాగున్నాయి.
చిన్న చెరువు లాంటిది ఒకటి ఉంది అక్కడ.
బాగుంది. ఇలా ఖాళీగా ఉంటే ఏ గుడికైనా వెళ్ళవచ్చు.
చాలా బాగుందనమాట గుడి ప్రాంగణం, గుడి చుట్టుపక్కల చాలా బాగా అనిపించింది నాకు. ఇదిగోండి మేము చెప్పిన గుడి ఇదే అనమాట. లోపలికైతే ఎంటర్ అయిపోదాము. తలక్రిందులుగా ఉన్నారు ఉంటారు కదా స్వామి, ఎలా ఉంటారు అని చూడాలని ఆతృత చాలా ఉంది నాకు. అయితే గుడి లోపలికి వెళ్ళేటప్పుడు వీడియో తీయనిస్తారా లేదా అనుకుని నేను చాలా ఇదే అనుకున్నాను అనమాట, తీయనివ్వరేమో అని. తీయనివ్వలేదు. అక్కడ ఒక బుడ్డి పంతులు గారు అయితే ఉన్నారు. ఆ పంతులు గారి వల్ల నాకు వీలు అవ్విందనమాట. ఫస్ట్ అయితే లోపలికి ఫోన్ తీసుకెళ్ళగానే అది తీయొద్దన్నారు. తర్వాత ఇలా నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది పంతులు గారు, కొంచెం చూడండి అంటే నేను దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత నేనైతే చిన్న ఫోటో అయితే తీసిస్తాను, వీడియో అయితే తీయడానికి అవ్వదు అన్నారని చిన్న ఫోటో అయితే తీయమన్నాను, తీసిచ్చారు. ఆ పంతులు గారిని కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి గుడంతా లోపలికి వెళ్ళే ముందు గుడంతా ఇలా ఉంది. బయట చిన్న ఫోటో ఉంటే అయితే మామూలుగా దేవుడి విగ్రహాల విగ్రహం అది బయట ఫోటో పెడతారు కదా, ఆ ఫోటో ఉంటే అయితే నేను ఇక్కడ చిన్నగా క్యాప్చర్ చేశాను అనమాట. ఇదిగోండి తల క్రిందికి కాళ్ళు పైకి, ఇక్కడ శివుడు ఇలాగే ఉంటారనమాట. సరే అయితే దర్శనం చేసుకోవడానికి దగ్గరలో ఉన్నాము. శివ దర్శనం అయితే ముందు చేసుకుని చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి ఇక్కడ నందీశ్వర్లు, అది ఎంట్రన్స్లో శివుడికి ముందు ఎక్కడైనా నంది నంది ఉంటారు కదండి, అదైతే ఉంది. మొత్తం దర్శనం అయితే చేసుకుని మేము బయటికి వచ్చేసాము. ఇందాక మీకు వీడియోలో చూపించాను కదా, బుడ్డి పంతులు గారు అని చెప్పాను కదా, ఈయనే. అక్క అక్క ఎందుకక్క వీడియో కావాలంటే నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది స్వామి అని అంటే, సరే అక్క నేను సీక్రెట్గా నీకు వీడియో ఫోటో ఒకటి తీసిస్తాను, చెప్పకండి నన్ను తిడతారు అని చెప్పి ఒక ఫోటో తీసిచ్చారు. వీడియో అయితే తీసివ్వలేదు. కొంచెం భక్తులు అక్కడ జనం అది కొంచెం తక్కువగానే ఉన్నారు. వాళ్ళందరూ వెళ్ళిపోయేదాకా వెయిట్ చేయక్క నీకు తీసిస్తానని చెప్పి తీసిచ్చారనమాట. ఇగో నేను వీడియో తీస్తున్నాను, యూట్యూబ్లో యూట్యూబ్లో కనిపిస్తావంటే అబ్బబ్బా వద్దక్క అని మళ్ళీ <laughs> రిక్వెస్ట్ చేశారు. సరే అక్క పెట్టుకోక్క ఏం పర్లేదు అని చెప్పి మళ్ళీ అన్న అన్న తర్వాతే నేను వీడియో తీసానమాట. ఇదిగోండి శివుడి అమ్మ దేవుడి ఎదురుగా నందీశ్వరులు అనమాట. ఇదిగోండి మీకు ఇప్పుడు అయితే మేము నేను శివుడు తలక్రిందులుగా ఉంటారన్నాను కదా, ఇదిగోండి ఇలా అయితే ఉంటారు. పక్కన మీకు కవచం కనిపిస్తానే ఉంది కదా, కవచం తీసివేశారు మూల మీకు అర్థం అవ్వట్లేదు. అక్కడ అభిషేకాలు అవి చేసి దేవుణ్ణి అయితే అలంకరించారు. పక్కనేమో అమ్మవారు, పైన మీకు కవచం కనిపిస్తుంది కదండి, తలక్రిందులుగా ఉన్న కవచం. ఈ కవచాన్ని ఇలాగే తొడుగుతారనమాట. ఇప్పుడు కవచం లేకుండా డైరెక్ట్ దర్శనం ఇది మనకి. ఆ పంతులు గారి వల్ల ఈ పిక్ అయినా నేను చూపించగలిగాను మీకు. ఇటువంటి ఇది ఎక్కడ నేను ఇలా శివుడు ఉండటం మాత్రం చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. గుడి బయట కూడా చూడండి ఎంత చక్కగా ఉందో గుడి ప్రాంగణంలో.
కొన్ని కొన్ని గుళ్ళు ఏంటంటే మనం ఎప్పుడూ చూడనివి ఉంటాయి కదండి. అలా చూడడం కూడా తెలుసుకోవడం కూడా చాలా గొప్ప విషయం అనుకుంటాను నేను. వీడియో ఇంతే. వీడియో నచ్చితే like, share and subscribe. Bye bye.